ఆ పార్టీ హస్తగతమైంది. అదేవిధంగా ఈరోజు బీహార్లో, ఇవాళ బీహార్లో ఓటర్ల జాబితా సవరణ పేరుతో జరుగుతున్న అక్రమాలపైన కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అరవై ఐదు లక్షల మంది ఓటర్లను మీరు జాబితా నుంచి తొలగించారు. ఎందుకు తొలగించారో వాళ్ళ పేర్లతో సహా వివరాలతో సహా బీహార్లోని అన్ని గ్రామాలలో మీరు ఆ లిస్టును అందుబాటులో పెట్టాలని చెప్పారు. అంటే ఏ రకంగా మన రాజ్యాంగానికి ముప్పు వాటిల్లుతున్నదో, ముప్పు పొంచి ఉన్నదో దేశ ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. రాజ్యాంగాన్ని కాపాడుకుంటే ప్రజాస్వామ్యం పదిలంగా ఉంటుంది. ప్రజాస్వామ్యం పదిలంగా ఉంటే ప్రజలు సుఖంగా ఉంటారు. కాబట్టి ఇది మనకు సంబంధం లేనిది అనే విషయాన్ని, మనకి ఇది సంబంధం లేదు, దీంట్లో మనం పోవాల్సిన అవసరం లేదని ఎవరు భావించకూడదు. ఎందుకు నేను ఈ రోజున ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ ఈ స్వతంత్రాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగం వచ్చింది. పౌరుల హక్కుల పౌరుల హక్కులు, ప్రజల యొక్క భవిష్యత్తు, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం అంతా కూడా రాజ్యాంగంతో ముడిపడి ఉన్నది. కాబట్టి ఈ పంద్రా ఆగస్టు రోజున మనం ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆలోచించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దయచేసి దయచేసి ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణకు రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఉద్యమానికి మీ తోడ్పాటు అందించాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలి. ఓటర్ల జాబితా సవరణ పేరిట జరుగుతున్న అవకతవకలు, అక్రమాలన్నిటిపైన కూడా సమగ్రమైన విచారణ జరపాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, ఎదురుదాడి చేయడం కాదు. దీన్ని దయచేసి ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను.